ఈ మధ్య నాకు ఒక థాట్ వచ్చిందండి. అదేంటంటే క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ సేమా? కొంతమంది హోమ్ మేకర్స్ క్లీనింగ్ మీద దృష్టి పెడతారు, కొంతమంది ఏమో ఆర్గనైజింగ్ మీద. కానీ ప్రతి ఆర్గనైజ్ ఇల్లు క్లీన్గా ఉంటుందా? అలాగే ప్రతి క్లీనింగ్ ఇల్లు ఆర్గనైజ్డ్గా ఉంటుందా? ఒక ఇల్లు శుభ్రంగా ఉంది కానీ చూడడానికి చెల్లా చెదురుగా ఉంటుంది, అది ఎలా ఉంటుంది? అలాగే ఒక ఇల్లు చూడటానికి చాలా బాగుంటుంది కానీ ఎక్కడ ముట్టుకున్నా దుమ్ముగా జిడ్డుగా ఉంటుంది, అది ఎలా ఉంటుంది? అలాంటప్పుడు ఎంత శుభ్రం చేసినా ఎంత ఆర్గనైజ్ చేసినా ఏం ప్రయోజనం ఉండదు. ఏమంటారు? ఇది ఆలోచించాల్సిన విషయమేనా కాదా? నా ఉద్దేశంలో క్లీనింగ్ ఇంకా ఆర్గనైజింగ్ రెండు సమానంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది. ఒక ఇంటిని శుభ్రంగానూ ఉంచాలి, అలాగే కళ్ళకు ఇంపుగాను ఉంచాలి, అప్పుడే దాని అందం. కరెక్ట్గా చెప్పానా? కామెంట్ చేసి చెప్పండి. హలో అండి అందరికీ, welcome back to our channel Dhanya Diaries. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవాల్టి మన ఈ వీడియో ఇంచుమించుగా ఇప్పుడు నేను చెప్పిన విషయంకి సంబంధించి ఉంటుంది. మా ఇంట్లో అలాగే వంటింట్లో కొన్ని ఏరియాస్ని క్లీన్ చేయడం చాలా ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాను. ఈ ఇగ్నోర్ చేయడం ఏదో బద్ధకం వలనో లేదా ఇంకేదో రీజన్స్ వల్ల కాదండి, మన మైండ్ మన కళ్ళ మీద ప్లే చేసే ట్రిక్స్, దానివల్ల చూసి చూడనట్టు వదిలేస్తాం. సో ఆ ఏరియాస్ ఏంటో చూసేయడానికి let's get start the video. ఈ వీడియో మొత్తం నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసా. ఒకటి ఇంట్లో ఇగ్నోర్ చేసే ఏరియాస్, అలాగే వంటింట్లో ఇగ్నోర్ చేసే ఏరియాస్. అవన్నీ ఏంటో నేను మీతోటి ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇంట్లో చూసేద్దాం. మన ఇంట్లో మొదటిగా వచ్చేది స్విచ్ బోర్డ్స్ అండి. నేను చాలా మంది ఇళ్లలో చూసా కదా, స్విచ్ బోర్డ్స్ని అలా మురికిగానే ఉంచుతారు. మా ఇంట్లో కూడా నేను చూసా కదా, సేమ్ మురికిగానే ఉంటది. ఎన్నెన్నో చేతులతో దీన్ని ముట్టుకుంటాము. మన పిల్లలైతే జిడ్డు చేతులు కింద మట్టితో ఆడుకుని సేమ్ అలాగే ఫ్యాన్ ఆన్ చేస్తారు, సేమ్ మట్టి చేతులతోటి అలాగే ఆన్ చేస్తూ ఉంటారు. ఇంకా చిన్న పిల్లలైతే ఇంకా మరీను మాటి మాటికి ఫ్యాన్ ఆఫ్ చేయడం, లైట్ ఆఫ్ చేయడం వాళ్ళకు ఒక గేమ్ లాగా అయిపోతుంది. సో దాన్ని అయితే మనం ఎలాగో మార్చలేం కదా. సో నేనేం చేస్తానంటే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఈ స్విచ్ బోర్డ్స్ని అయితే క్లీన్ చేసేస్తాను. సో ఫటాఫట్ మనం వీక్లీ వీక్లీ క్లీన్ చేసేసామంటే మన ఇంటికి ఎవరు గెస్ట్ వచ్చినా మన స్విచ్ బోర్డ్ చూసి అబ్బా మురిగ్గా ఉంది అనుకోకుండా చాలా క్లీన్గా ఉంది అని వాళ్ళు కూడా ప్లజెంట్గా ఫీల్ అవుతారు. అలాగే మనకు కూడా చాలా నీట్ అండ్ హైజెనిక్గా కూడా ఉంటుంది. ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేసేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసి చెయ్యండి. నెక్స్ట్ మన ఇంట్లో బాగా నెగ్లెక్ట్ చేసే ఏరియా ఏంటంటే, ఏంటి టీవీ అనుకుంటున్నారా? మనం టీవీ రెగ్యులర్గానే క్లీన్ చేస్తామండి. సో టీవీ ఎంత క్లీన్గా ఉన్నా సో దానిపైన ఉంటుందండి చాలా మురికి, అలాగే దుమ్ము. ఇంకా టీవీ బ్యాక్ సైడ్ అయితే అస్సలు క్లీన్ చేయను నేనైతే, అసలు చేతులు వెళ్ళవన్నమాట. సో ఎప్పుడు కూడాను ఒక కోలిన్ వేసేసి ఫ్రంట్ మాత్రమే క్లీన్ చేసేస్తాను. సో టీవీ బ్యాక్ సైడ్ అయితే రెగ్యులర్ ఇగ్నోర్ చేసే ఏరియా అనమాట.
సో దాన్ని కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నా. సో ఇలా వీక్లీ కాకపోయినా కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా క్లీన్ చేసుకుంటే మన ఇంట్లో టీవీ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. ఎప్పుడు టీవీ పైన ఒక కోలిన్ వేసి క్లీన్ చేయడం, లేదంటే టీవీ యూనిట్ అంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. సో ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఇగ్నోర్ చేసే ఏరియాస్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో సెకండ్ ఏరియా వచ్చేసేసి టీవీ పైన, అలాగే టీవీ బ్యాక్ సైడ్. సో ఇవి రెండు కూడా క్లీన్గా పెట్టేసామంటే సూపర్ హైజీనిక్ అనమాట. సో మన ఇల్లు. మీలో ఎంతమంది టీవీ యూనిటే కాకుండా టీవీ బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మా ఇంట్లో నేను బాగా ఇగ్నోర్ చేసే ప్లేస్ ఏదైనా ఉందంటే అది వాచ్ అండి, అదే క్లాక్. సో ఆ క్లాక్ ఎంతమంది అండి క్లీన్ చేస్తాం రెగ్యులర్లీ, అంటే మంత్లీ వన్స్ అయినా. సో ఇంకా నేనైతే అస్సలు దాన్ని పట్టుకొని ఇంకా పైన ఉంది కదా లీవ్ it అని వదిలేస్తాను. సో అలా కాకుండా మంత్లీ ఒక్కసారైనా ఈ వాల్ క్లాక్ తీసి నీట్గా వైప్ చేసేసుకుంటే చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది. అఫ్ కోర్స్ ఇది నేను వదిలేయచ్చు క్లీన్ చేయకుండా, మీలో కొంతమంది క్లీన్ చేస్తూ ఉండొచ్చు. అంత గుడ్ పర్సన్స్ ఎవరో ప్లీజ్ కమెంట్ చేయండి. నేనైతే ఇవి చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటా. ఆ ఏముందిలే వాచే కదా, క్లీన్గానే కనిపిస్తుంది కదా అనేసి వదిలేస్తూ ఉంటాను. వన్స్ దానిపైన క్లీన్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఎంత దుమ్ముందంటే బాబోయ్ అనిపించింది. సో ఇంత దుమ్మును పెట్టుకొని ఇన్నాళ్ళు వాచ్లో టైం రెగ్యులర్లీ, ఈ వాచ్ని అయితే ఒక రోజులో వంద సార్లైనా చూస్తా, కానీ ఎప్పుడు దీన్ని క్లీన్ చేయాలన్న ఆలోచన కూడా రాదు. సో ప్రస్తుతానికైతే ఈరోజు క్లీన్ చేసేసా. ఇంకా నెక్స్ట్ బాగా వదిలేసే ఏరియాస్ అంటే ఇగ్నోర్ చేసే ఏరియాస్లో ఇదొకటి. నేను టూ వీక్స్ ఒకసారి బూజులు దులిపేస్తాను. సో ఇల్లంతా కూడాను. అప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్స్ చాలా నీట్గానే కనిపిస్తుంది. కానీ వన్స్ తీసిన తర్వాత దీని వెనకతల ఎంత బూజు ఉందంటే సో కొంచెం కొంచెం స్టార్ట్ అవుతూ అలా ఉంటుంది. అది ఇంకా లేట్ చేసే కొద్దీ పేరి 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 పే మొత్తం ఫోటోనే ఖరాబ్ చేసేస్తుంది. అలా కాకుండా సో మనం బూజులు దులుపుతాం కదా, అప్పుడే చేతి మీద ఒక క్లాత్ అయితే వేసేసుకొని ఆ బూజు దులిపేటప్పుడే ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఒకసారి నీట్గా తుడిచేసేసి వెనకాల బూజు దులిపేస్తే ఇది కూడా క్లీన్ అండ్ హైజీనిక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ బాగా నెగ్లెక్ట్ చేసే ఏరియా ఏంటంటే, ఏంటి డైనింగ్ టేబుల్ అని చేస్తున్నారా? అస్సలు కాదండి. సో డైనింగ్ టేబుల్ డేలో టూ టైమ్స్ అయినా క్లీన్ చేస్తాం. ఎందుకంటే మేము దాని మీదే తింటాము అండ్ పిల్లలైతే ప్రతిరోజు ఇంకా దాని మీదే హోంవర్క్ చేస్తారు మంచిగా కూర్చుని. సో అందుకనేసి నేను morning and evening compulsory dining table మొత్తం క్లీన్ చేస్తాను. ఇందులో మీరు క్లీన్ చేస్తున్నారు కదా, నెగ్లెక్ట్ చేసే ఏముంది అందులో అని అయితే మీరు అనుకోవచ్చు. సో మీకు చూపిస్తాను. సో టేబుల్ ఎలాగో మీకు చూపిస్తాను కదా అనేసి మళ్ళీ చూడండి, నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసా. ఇలా పైన క్లీన్ చేయడం ఓకే, సో టేబుల్ క్లీన్ చేయడం ఓకే, ఇది ఇగ్నోర్ చేసే ఏరియా కాదు. దీన్ని మనం నీట్గా ఉంచుకుంటేనే మనకి డేలో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను నెగ్లెక్ట్ చేసే ఏరియా ఏంటంటే ఇదిగో ఈ చైర్స్. టేబుల్ని ఎంత క్లీన్ చేస్తానో చైర్స్ని అంత క్లీన్ చెయ్యను, చాలా వదిలేస్తూ ఉంటాను. ఎప్పుడో ఇంకా కుషన్స్ తీసినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటాను. అది చైర్స్ క్లీన్ చేస్తానన్న గ్యారంటీ అయితే లేదు.
సో అలా నేను ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్కో లేదా వన్ మంత్కో ఇలా చైర్స్ క్లీన్ చేయడం కూడా స్టార్ట్ చేశాను అంటే ఇంకా కూడా హైజీనిక్గా ఉంటుంది అనేసి నా ఇదనమాట. సో టేబుల్ క్లీన్ చేసినప్పుడే రెగ్యులర్లీ చైర్స్ క్లీన్ చేయాలంటే అవ్వదు. సో వన్ మంత్కి ఒక్కసారైనా ఇలా టేబుల్తో పాటు చైర్స్ ఇంకా టేబుల్ కింద అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసామంటే
చూడడానికి క్లీన్గాను అలాగే హైజీనిక్గాను ఉంటుంది. అండ్ నెక్స్ట్ మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కొన్ని పెట్టున్నానండి. సో రెగ్యులర్లీ కానీ లేదా ఇండోర్ ప్లాంట్స్ కాబట్టి నేను త్రీ డేస్కో లేదా ఫోర్ డేస్కో అది డ్రై అయిపోయినప్పుడు మాత్రమే దానికి వాటరింగ్ చేయడం ఓకే. బట్ ఎప్పుడూ నేను ఇగ్నోర్ చేసేది ఏంటంటే ఇందులో ఈ పార్ట్స్ అవుట్ సైడ్ నేను ఎప్పుడు క్లీన్ చేస్తాను అనేది నేను ఇక్కడ ఇగ్నోర్ చేసే ఏరియాస్. సో ఏముందిలే వాటర్ పోసేసి ఆ గ్రీన్ ప్లాంట్స్ అంటే లీవ్స్ మీద కొంచెం వాటర్ స్ప్రే చేసేస్తే క్లీన్గా కనిపిస్తుంది అని అయితే అనిపిస్తుంది కదా. సో అలా కాకుండా సో ఇక్కడ పాట్ని కూడా నీట్గా ఉంచామంటే సో ముందుటికి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. సో చాలా అంటే చాలా క్లీన్గా ఉందన్నమాట. సో క్లీన్ చేసేసి అయితే ఇక్కడ పెట్టేశామంటే చాలా నీట్గా ఉంటుంది. మా ఇంట్లో ఈ ఇండోర్ ప్లాంట్స్ ఎంట్రీ అనమాట. సో అందుకనేసి మంచిగా క్లీన్ అయితే చేసి పెట్టుకుంటున్నాను.
ఎప్పుడు ప్లాంట్స్కి వాటర్ ఇవ్వడమే కాకుండా ఇలా హైజీనిక్గా నీట్గా పాట్ అవుట్ సైడ్ కూడా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నా ప్లాన్. తర్వాత ఇగ్నోర్ ఏరియా వచ్చేసేసి మెయిన్ డోర్ అయితే పూజలకో వీటికో వాటికో క్లీన్ చేస్తూ ఉంటాం. But bedroom doors and mainly handles తిప్పుతూనే ఉంటాం పెట్టి. సో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నామంటే ఒక హైజీనిక్ ఉంటుంది అనమాట. మనం దాన్ని తిప్పినప్పుడల్లా దుమ్ము లేకుండా చేతికి చాలా క్లీన్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా వంటింట్లో నేను బాగా నెగ్లెక్ట్ చేసే ఏరియాస్ చూపిస్తాను. చల్ let's go. So నేను ఓవెన్ మెయింటైన్ చేస్తాను. సో ఓవెన్ పైన ఈ కెటిల్ మెయింటైన్ చేస్తాను అనమాట. సో ఈ కెటిల్ నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను మార్నింగ్ టైమ్స్ హాట్ వాటర్ కోసం. సో నేను ఇది వీక్లీ వన్స్ అయితే డీప్ క్లీనింగ్ చేసేస్తాను. బట్ రెగ్యులర్గా క్లీన్ చేయాలి, అప్పుడే మనం ముట్టుకుంటూ ఉంటాం కదా. ఇంకా నేను వాటర్ మార్నింగ్ తాగుతాను, పిల్లలకి హాట్ వాటర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడుతూ ఉంటాను అండ్ మా వారికి పెడుతూ ఉంటాను. ప్రతిసారి దాన్ని టచ్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి పెట్టడం వలన అన్హైజీనిక్ అయిపోతుంది కదా. అందుకనేసి ఒక్కసారి దాన్ని వైప్ చేసేసామంటే చాలా క్లీన్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఓవెన్ పైన అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను చూడండి. ఇంకా నా చిట్టి మిక్సీ, పెద్ద మిక్సీలు గ్రైండర్లు ఇవైతే మనం అయిపోగానే క్లీన్ చేసేసి దాచిపెట్టుకుంటూ ఉంటాము ఇంకా కబోర్డ్స్లో. ఇంకా ఈ చిట్టి మిక్సీ అయితే నేను రెగ్యులర్ బేసిస్ అండి, ప్రతి దానికి దీన్నే యూజ్ చేస్తున్నాను ఈ మధ్య మీరు నా వ్లాగ్స్ చూస్తుంటే. సో దీన్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను కాబట్టి అంత పట్టించుకోను అనమాట క్లీనింగ్ అన్నది. సో ఈరోజు అయితే దీన్ని కూడా క్లీన్ చేసేసా, ఇది కూడా బాగా ఇగ్నోర్ చేసే ఇదనమాట. అండ్ నెక్స్ట్ ఓవెన్ పైన సైడ్స్ ముందర అన్నీ కూడా లోపల కూడా క్లీన్ చేస్తానండి, ఎందుకంటే ఓవెన్ కూడా నేను ఈ మధ్య రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇగ్నోర్ చేసే ఏరియా ఏంటంటే బ్యాక్ సైడ్ అండ్ కింద అండి, చాలా అంటే చాలా దుమ్ము ఉంటుంది. సో చాలా ఇగ్నోర్ చేస్తా, ఏం కాదులే ఎవరు చూడరు కదా అనేసి. కానీ ఎవరు చూడరు ఎవరు
ఉండరు అనేసి మనం ఇల్లు అనేది నీట్గా పెట్టుకోవడం కాదండి, మనకి హైజీనిక్గా ఉండాలి, అప్పుడే మనం హెల్తీగా ఉంటాం అన్నమాట. సో ఓవెన్ వెనకాల కూడా నేను బాగా ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాను. సో అది కూడా నేను ఈరోజు అయితే క్లీన్ చేసేసా. ఇది నేను బాగా ఇగ్నోర్ చేసే ప్లేస్ ఇంట్లో అని చెప్పచ్చు. సో ఇంకా ఇలాగే పార్ట్ కూడా అక్కడ హాల్లో క్లీన్ చేసేసా కదా, ఇంకా కిచెన్లో కూడా ఉంటుందన్నమాట ఇండోర్ ప్లాంట్స్. సో అది కూడా నీట్గా ఇక్కడ క్లీన్ చేసేసి ఎక్కడక్కడ ఆర్గనైజ్ చేసేస్తూ ఉన్నాను. సో పనిలో పని మొత్తం కూడా నీట్గా క్లీన్ అయితే చేసేస్తున్నాను. క్లీనింగే కాదు ఆర్గనైజింగ్ కూడా ఉండాలి అనేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట మీకు. అండ్ ఇంకా కిచెన్లో నెక్స్ట్ ఏరియా ఏంటంటే ఇంట్లో చిమ్నీ ఉంటుంది కదా, సో కిచెన్ బ్యాక్ సైడ్ గట్టు అంటే మనకి సగమే అందుతుంది, సగమే క్లీన్ చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా అంతవరకు హాఫ్ వరకు. బట్ బాగా నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాను, ఎందుకంటే దుమ్ము వెళ్ళదు కదా, పైన చిందదు కదా, పప్పు అయినా ఏదైనా అంత పైకి చిందదు కదా అనేసి నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాను ఆ ఏరియాని. సో ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలా పెట్ క్లీన్ చేసేసాము అంటే అక్కడ కూడా దుమ్ము ఉంటుంది. సో ఇక్కడ నేను ఆ బొట్లు అన్నవి చెరపట్లేదు, అది ఎప్పుడు పడితే అప్పుడు చెరపను. సో దానికి కూడా ఒక టైం అంటే ఒక డే ఉంటుంది, అప్పుడే క్లీన్ చేస్తాను. దానికోసమే అక్కడ క్లీనింగ్ చేసినా కూడా ఈ బొట్లు అన్నవి చెరపట్లేదు అనమాట. సో ఈ ఏరియా కూడా బాగా నెగ్లెక్ట్ చేస్తాను, బట్ ఇప్పుడైతే చాలా క్లీన్ అండ్ హైజీనిక్గా ఉందన్నమాట. అండ్ నేను ఇక్కడ ఇది క్లీనింగ్ అని చెప్పను కానీ సో క్లీనింగ్ ఒక పార్ట్. సో నేను ఆల్రెడీ ఇది క్లీన్గా ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. మనం వాటర్ ఫిల్టర్ ఇప్పుడు ప్రతి ఇంట్లో యూజ్ చేస్తున్నాం కదా, సో కిచెన్లో మోస్ట్లీ ఉంటుంది.
మనం కిచెన్లో కుకింగ్ చేసినంతసేపు జిడ్డెళ్ళి పైన సామాన్ల మీదే కూర్చుంటుంది అనమాట. నేను స్టార్టింగ్లో అసలు వేసేదాన్ని కాదు. వన్స్ ఒకసారి చూసిన తర్వాత దాని మీద ఎంత జిడ్డు ఉండిందంటే అసలు ఎంత స్క్రబ్ చేసినా అవ్వలేదన్నమాట. సో దాని తర్వాత ఫైనల్లీ స్క్రబ్ చేసిన తర్వాత ఇలా క్లాత్ వేయడం అయితే అలవాటు చేసుకున్నాను. సో అప్పటి నుంచి ఎటువంటి జిడ్డు అయితే దీని మీద లేదు. సో మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనేసి ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అనమాట.
ఇవండి మా ఇంట్లో బాగా నేను వదిలేసే ఏరియాస్, అంటే క్లీన్ చేయకుండా హైజీనిక్ లేకుండా ఉండే ఏరియాస్. కానీ ఇల్లంతా కూడా ఎంత క్లీన్ చేసినా ఎంత ఏం చేసినా ఫైనలీ ఇవన్నవి క్లీన్ చేసుకుంటేనే మన ఇల్లు నీట్ అండ్ ఆర్గనైజ్డ్గా ఉన్నట్టు. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ ఇంట్లో ఈ ఏరియాస్ అన్నీ క్లీన్ చేస్తున్నారా? ఒకవేళ మీరు ఇవన్నీ క్లీన్ చేస్తుంటే మీరు పర్ఫెక్ట్ హోమ్ మేకర్. సో మీలో ఎంతమంది పర్ఫెక్ట్ హోమ్ మేకర్ ఉన్నారో డెఫినెట్లీ కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే, వర్తీ అనిపిస్తే డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కమెంట్ పెట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye, see you soon.